పల్నాడు జిల్లా నరసరావుపేటలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు వ్యతిరేకంగా జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న A I K F All India Kisan Federation రాష్ట్ర అధ్యక్షులు రెడ్ బాషా పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ఇక్కడ ప్రజల్లోకి వెళ్ళిన రాంగ్ సంకేతం కూడా రెండు విషయాలు రెండు రకాలుగా మనకు తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న భూములు, మరి ఆక్రమించుకున్న పేద ప్రజలు ఆక్రమించిన భూములు ఇప్పటి వరకు వారికి ఎలాంటి కూడా దాని మీద హక్కు లేకపోవడం వలన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల గురించి ఆలోచిస్తూ మరి వారికి ఆ భూములపైన హక్కు కల్పిస్తున్నాడు అనేది వైసీపీ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ద్వారా జనాల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఇక రెండో విషయానికి వచ్చేపాటికి ఈ రకంగా ఈ ఇవ్వడం వల్ల లాయర్లకు కోర్టులో వాదించడానికి కేసులు ఉండవు, వారి ఆదాయం పోతుంది. కాబట్టి ఇది కేవలం లాయర్లే ఈ సమస్యని తీసుకొని పనిచేస్తున్నారు తప్ప మరి రైతులు కానీ మరి ఈరోజు రాజకీయ పార్టీలు కానీ ఏది కూడా దాని గురించి కల్పించుకోవట్లేదు. కాబట్టి రైతుల లాయర్లకు నష్టం జరుగుతుంది కాబట్టి దాని మీద మరి వాళ్ళే చేస్తున్నారు అనేది ఇది రెండో అంశం. అసలు దీన్ని ఎప్పుడో మనం సమస్యని తీసుకొని రైతులకు గ్రామీణ ప్రాంతాల్లోకి ఈ సమస్యను తీసుకెళ్తే ఎంతో బాగుంటుంది. మరి లాయర్లు కూడా కోర్టుల దగ్గర ఏదో మిగతా వాళ్లతో సంబంధం లేకుండా వారి వారికే వాళ్ళు కూర్చోవడం వల్ల దీని మీద కొంత నష్టం జరిగింది. అందుకొరకు ముఖ్యంగా ఏంటంటే ఇది భూమిని మరి ధనిక వర్గాలు ఈ రకంగా ఆక్రమించుకున్న భూమిని వాళ్ళు వాళ్ళ సొంతం అయ్యేటట్టుగా పర్మనెంట్ చేయడం కోసమే ఈ ఈ పట్టాలు సర్వే చేసి పట్టాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇక ముఖ్యంగా రెవెన్యూ వ్యవస్థ ఈ రకమైన విషయాల్లో కానీ ఇప్పటికే జోక్యం జోక్యం చేసుకునే మాటైతే పూర్తిగా రైతులు మరి లబ్ధిదారులు నష్టపోవడం జరుగుతుంది. గతంలో రెవెన్యూ యొక్క ఆగడాలు భరించలేకనే ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కర్ణాలు మున్సిపల్ వ్యవస్థని తీసేసి మరి పూర్తిగా రెవెన్యూ అధికారుల ద్వారానే ఈ సమస్య పరిష్కారం చేయాలనేది వారు ఆ రోజు మార్పు తీసుకురావడం జరిగింది. అయితే రెవెన్యూ వాళ్ళు ఇందులో కల్పించుకోకపోవడం వలన వాళ్ళకి ఆదాయం మరి ఎవరిచ్చాడో ఆ జగన్మోహన్ రెడ్డికి ఆ సలహా, మరి వాళ్ళకి ఆదాయం తగ్గుతుంది కాబట్టి ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఏదో ఒక రకంగా ఏలు పెట్టి రైతుల దగ్గర నుంచి లబ్ధిదారుల నుంచి ఆ డబ్బులు తీసుకొని ఈ రకంగా పనులు చేయాలనేది వాళ్ళ ఆదాయం వనకూరే పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది తప్ప రైతులకు మరి లబ్ధిదారులకు వనకూరే పద్ధతుల్లో మాత్రం ఈ ప్రభుత్వం ప్రవ ప్రవర్తించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇది ఎన్నికల టైం కాబట్టి ఈ ఉద్యమాన్ని మరి రైతులు తీసుకెళ్ళి ఒక పాంప్లెటు పేపర్ల ద్వారా, పాంప్లెట్ ద్వారా, ఇగో యూట్యూబుల ద్వారా ఈ రకంగా జనాల్లో తీసుకెళ్ళి దీన్ని ప్రచారం చేసి ఈ సమస్య పరిష్కారం అయ్యేంతవరకు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మరి ఈ రకంగా ఉద్యమం చేసి దాన్ని నిలువరించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా.